హైదరాబాద్లో హైడ్రా దూకుడు కొనసాగుతోంది. నెల రోజులుగా హైడ్రా పేరు చెబితే బడా బాబులతో పాటు రాజకీయ నేతలు, సినీ ప్రముఖులు హడలిపోతున్నారు. వర్షం పడిందంటే చాలు హైదరాబాద్ జలమయం అవుతూనే ఉంటుంది. దీనికి ప్రధాన కారణం హైదరాబాద్ చుట్టుపక్కల గతంలో అనేక చెరువులు, కుంటలు, నాలాలు ఉండేవి. హైదరాబాద్ ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో అదేవిధంగా చెరువులు, కుంటలు హైదరాబాద్ మ్యాప్ నుండి మాయమయ్యాయి. అనేక మంది బడాబాబులు చెరువులు పూడ్చివేసి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేసుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొత్తగా హైడ్రా వింగ్ను ఏర్పాటు చేశారు. హైడ్రాకు సివి రంగనాథ్ను కమిషనర్గా నియమించి అక్రమ కట్టడాలను కూల్చివేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఇంకేముంది, రంగనాథ్ తన టీంతో హల్చల్ చేస్తున్నారు. కింగ్స్ కాలనీలోని శాస్త్రిపురంలో ఐదు కట్టడాలను కూల్చేశారు. అనేక ప్రాంతాల్లో నోటీసులు జారీ చేస్తూ భవనాలను కూల్చేస్తున్నారు. భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కు చెందిన జన్వాడ ఫామ్ హౌస్ పైకి దూసుకెళ్లేందుకు హైడ్రా బుల్డోజర్లు సిద్ధమవుతున్నాయి. తాజాగా సినీ హీరో nagarjuna కు చెందిన ఎన్ కన్వెన్షన్ పూర్తి స్థాయిలో నేలమట్టం చేసేశారు. హైడ్రా దూకుడుతో అనేక మంది హర్షం వ్యక్తం చేస్తుండగా మరికొందరు మాత్రం ఆక్షేపిస్తున్నారు. ఏదేమైనా చెరువులు కబ్జా చేసి భవంతులు నిర్మించుకునే వారిని గుర్తించి చెరువులను రక్షించాల్సిన అవసరం ప్రభుత్వంపై ఎంతగానో ఉంది. చూడాలి మరి హైడ్రా వ్యవహారం రాజకీయంగా ఎలాంటి ప్రకంపనలు సృష్టిస్తుందో వేచి చూడాల్సిందే.